హాయ్, నమస్కారం. మనకు D S C final key release చేశారు. అయితే ఫైనల్ కీలో కూడా తప్పులు ఉన్నాయని చాలామంది అభ్యర్థులు అయితే కామెంట్ అయితే చేస్తున్నారు. సో ఫైనల్ కీలో మరి తప్పులు ఉంటే ఏం చేయాలి, ఫైనల్ కీలో మళ్ళీ మనం ఆబ్జెక్షన్స్ పెడితే కలుపుతారా అనేది తెలుసుకుందాం. అయితే చాలా క్వశ్చన్స్కి మనం కరెక్ట్ ప్రూఫ్ పెట్టినా కానీ పెట్టినా కానీ ఆప్షన్స్ అంటే మారవలేదని చెప్తున్నారు, అంటే కరెక్ట్ మార్కు ఇవ్వలేదని చెప్తున్నారు. సో మళ్ళీ ఇప్పుడు అబ్జెక్షన్స్ పెట్ట అబ్జెక్షన్స్ పెట్టచ్చా, పెడితే ఏ విధంగా పెట్టాలని అడుగుతున్నారు. సో మనకు అబ్జెక్షన్స్ పెట్టాలంటే మళ్ళీ ఇక్కడ మనకు ఎటువంటి ఆప్షన్ అయితే ఇవ్వలేదు. కానీ మీరు మెయిల్ ద్వారానైతే అబ్జెక్షన్స్ అయితే పెట్టచ్చు. మళ్ళీ రివైజ్డ్ కీ ద్వారా అదైతే సరిచేసే అవకాశం ఉంది. సరైన ప్రూఫ్స్తో మీరు కనుక అబ్జెక్షన్స్ పెడితే ఇక్కడ మనకు రివైజ్డ్ కీలోనైతే సర్చ్ చేసే అవకాశం ఉంటుంది. లేదా మనకు ఏదైతే జిఆర్ఎల్ ఉంటుందో జిఆర్ఎల్ లిస్టుని అవి కలిపి అయితే ఇస్తారనమాట. మీకు ఏ క్వశ్చన్స్ అయితే డౌట్స్ ఉన్నాయో ఆ క్వశ్చన్స్ని మళ్ళీ మీరు ఇక్కడ కనిపిస్తున్న మెయిల్కి అయితే అబ్జెక్షన్స్ అయితే పెట్టండి. ఓకే, మీరు ఆ క్వశ్చన్ మెన్షన్ చేసి దానికి సంబంధించి రాంగ్ ఆన్సర్ ఏది, రైట్ ఆన్సర్ ఏది మెన్షన్ చేసేసి అక్కడ ప్రూఫ్ ఏదైతే మనకు అకాడమిక్ బుక్స్ నుంచి ప్రూఫ్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఆ ప్రూఫ్ అయితే పెట్టండి. ఆ విధంగా పెట్టినట్టయితే మీకు మార్క్స్ అయితే మరొకసారి అభ్య అభ్యంతరాలను పరిశీలించి రివైజ్డ్ కీ ద్వారా మరి మళ్ళీ వాటినైతే కరెక్షన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మాకు ఇంకా క్వశ్చన్స్కి డౌట్ ఉంది అని అనుకున్నారో వాళ్ళందరూ అయితే ఈ మెయిల్కు మీ యొక్క అబ్జెక్షన్స్ అయితే పెట్టండి. మనకు రివైజ్డ్ కీ ఇస్తారు, లేదంటే జిఆర్ఎల్లోనే కరెక్షన్ చేసి మార్క్స్ అయితే కలుపుతారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు డౌట్ ఉన్న వాళ్ళు ఆ విధంగానైతే చేయండి.